నమస్తే, hi, hello, welcome to K G R U S A Telugu Vlogs. K Girendra Rao, Srigadha, Rajanna Sircilla జిల్లా ఫ్రమ్ అమెరికా. ఈరోజు వెలుగు దినపత్రికలో ఒక ముఖ్యాంశం చూసాం. ఇది అందరికీ, చాలా మందికి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటువంటి ఒక మంచి విషయం. అయితే ఇది టెర్రాస్ గార్డెన్ అంటే మిద్దె తోట, అంటే ఇంటి పై ఇంటి పైన ఉన్నటువంటి ఖాళీ స్థలంలో, మన బిల్డింగ్ పైన ఉన్నటువంటి మిద్దె పైన కూరగాయలు పెంచుకునేటువంటి ఒక మంచి ప్రోగ్రామ్ ఇది. హైదరాబాద్లో ఇప్పటికే గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా అయితే చాలా పెంచుకుంటున్నారు. అయితే ప్రతి సంవత్సరానికి గాను ప్రతి సంవత్సరం సంవత్సరం చాలా మంది ఎక్కువగా పెంచుకున్నట్టు తెలుస్తుంది. అయితే దీనికి ప్రభుత్వం కూడా ప్రోత్సాహకం అందిస్తున్నది. గత పదిహేను ఇరవై సంవత్సరాలుగానే హైదరాబాద్లో ఉంటున్నటువంటి వాళ్ళకి కానీ, లేకపోతే ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి కానీ వ్యవసాయ శాఖ నుంచి కూరగాయ చెట్లు మిద్దె పైన పెంచుకునేటువంటి వాళ్ళకైతే కొంత సబ్సిడీ ఇస్తుంది. దాని గురించి ప్రధానంగా వివరించేటువంటి ఒక చిన్న అంశమే. అయితే మనము పల్లెటూళ్ళలో అయితే ముఖ్యంగా ఇంటి ముందు కానీ ఇంటి వెనుక కానీ మనకి ఎక్కువగా ప్లేస్ ఉంటుంది కాబట్టి కూరగాయలు పెంచుతుంటుంటాము. అయితే ఈ మధ్యలో పల్లెటూళ్ళలో కూడా కోతుల బెడద వల్ల, అంటే కోతుల ప్రాబ్లం వల్ల చాలా మంది అయితే ఊళ్ళలో కూడా కూరగాయలు పెట్టుకోలేకపోతున్నారు. అయితే ఎవరైనా మిద్దె పైన కనుక ఖాళీ స్థలం ఉంటే హైదరాబాద్ లాంటి నగరాలలో కూడా మనం కూరగాయలు పెంచుకునేందుకు ప్రభుత్వం అయితే ప్రోత్సహిస్తుంది. ఆ సందర్భంగా ఇక్కడ విని చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. అయితే ఇలా టెర్రస్ పైన కూరగాయలు పెంచుకోవడం వల్ల మనకి మందులు లేనటువంటి ఆరోగ్యమైనటువంటి ఫ్రెష్ కూరగాయలు, అంటే తాజా కూరగాయలు మనకు వస్తుంటాయి. దీనివల్ల మన కుటుంబానికి ఎవరైతే కూరగాయ చెట్లు పెంచుతుంటారో వాళ్ళకి ఒక మానసిక ప్రశాంతత, మానసిక ఉల్లాసం అయితే కలుగుతుంది. ఎందుకంటే ఒక గింజ నుండి మనము కుండీలలో పెట్టి వాటి మొలక వచ్చి వాటికి నీళ్లు పోసుకుంటూ వాటి ఆ పచ్చదనాన్ని చూసుకుంటూ వాటికి పూసిన పువ్వులని, కాసిన కాయలు, పండ్లు ఇలాంటివి వీటన్నిటిని మనము తెంపుతుంటాము, వాటికి సేవ చేస్తుంటాం. కాబట్టి ఇది మనకు ఒక చాలా సంతోషమైనటువంటి ఒక మంచి హ్యాబిట్గా మారిపోతుంది. దీనివల్ల మనకి తినడానికి కూరగాయలు, ఆకుకూరలే కాకుండా మంచి స్వచ్ఛమైన గాలి కూడా వస్తుంది. అయితే ఇంతే కాకుండా ముఖ్యంగా పిల్లలు, ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు కనుక పిల్లల్ని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసినట్టయితే వారికి కూడా ఒక మంచి నాలెడ్జ్ అయితే వస్తుంది. అంటే చెట్లను, విత్తనాలు, చెట్లను పెంచే విధానం కానీ, అంటే ప్రాసెస్ కానీ, ఆ పువ్వులు, ఆ కాయలు కాసేటువంటి ఆ పద్ధతులు కానీ వీళ్ళన్నిటికీ వీళ్ళ ఇవన్నీ వాళ్ళకి పుస్తకాల్లో చదువుకోవడమే కాకుండా ఇక్కడ ప్రాక్టికల్ నాలెడ్జ్ అయితే వస్తుంది. కాబట్టి ఇది చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ మధ్యలో చూస్తున్నాము మనం చాలా వరకు అయితే ఆ పురుగు మందులు వేసి పంటలు పండిస్తున్నారు. ఒకవేళ పురుగు మందులు లేకపోతేనేమో అవి కాయలు ఎక్కువ కావి, కాబట్టి పురుగు మందులు ఎక్కువ వేసి మందులు ఎక్కువ కొట్టి పండిస్తున్నారు. కాబట్టి మనం ఎక్కువ అయితే వందకి తొంభై తొమ్మిది తొంభై శాతం అయితే మందులతో కూడుకున్నటువంటి కూరగాయలు తింటున్నాం. కాబట్టి మనకి మనం కనుక కూరగాయలు పెట్టుకుంటే చాలా ఉపయోగం అవుతుంటుంది. అయితే దీనికి గాను ఇక్కడ ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు, మంత్రి గారు కూడా ఒక సందర్భంలో ఒక అంశాన్ని అన్నటువంటి వాదాన్ని ఇక్కడ మీకు వినిపిస్తాను. ఇది టెర్రస్ గార్డెన్ గురించి ఒక అంశం, ఇది ఒక మంచి అంశం. ఎవరైనా ఇంకా ఇప్పటివరకు కనుక పెంచుకోని వాళ్ళు ఉంటే కనుక పెంచుకోవాల్సిందిగా చిన్న రిక్వెస్ట్ చేస్తాను. నేను హైదరాబాద్లో అల్వాల్లో మా ఇంట్లో కూడా మాది అపార్ట్మెంటు. అయితే కొంతమంది అబ్జెక్షన్ చేసినప్పటికీ కొంతవరకు అయితే నేను టెర్రస్ పైన కొన్ని కూరగాయ చెట్లు పెంచుకునేవాడిని. అలాగే మా ఇంటి పక్కన ఉన్నటువంటి బాల్కనీలో కూడా కొన్ని కూరగాయ చెట్లు, ఆకుకూరలు అయితే పెంచుకునేవాడిని. నేను ఇప్పటికైతే ఇక్కడ కూడా అమెరికాలో కూడా ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ విండో దగ్గర మాకు ఎక్కువ బయట బాల్కనీ ప్లేస్ లేదు, ఇక్కడ ఇలా విండో ప్లేస్లో కూడా పెడుతుంటాం. అయితే చలికాలం ఉంది కాబట్టి చాలా చెట్లను అయితే అటు సైడ్ నేను షిఫ్ట్ చేయడం జరిగింది. అయితే మీకు దీని గురించి వినిపించే ప్రయత్నం చేస్తాను.
అయితే చిన్న రిక్వెస్ట్, ఎవరైనా నా వీడియోస్ చూస్తున్నటువంటి వాళ్ళు మొదటి వాళ్ళుగా మీరు సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే KGR USA తెలుగులో ఛానల్ని సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేసి, అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేసి, కుదిరితే లైక్ బటన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా KGR USA Telugu Vlogs మీరు వీడియోస్ చూడొచ్చు. Thank you. Terrace గార్డెన్కు ప్రభుత్వం ప్రోత్సాహం అని ఇక్కడ ఇస్తున్నారు. టెర్రస్ గార్డెనింగ్కు ప్రభుత్వ ప్రోత్సాహం అని ఇస్తున్నారు. పురుగు మందులు లేని కూరగాయలు సాగు చేయాలి, మిద్దె తోటల పెంపకం ఉద్యమంలా సాగాలి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అంటూ టెర్రస్ గార్డెన్ పైన కూరగాయలు ఎక్కువగా పెంచాలి, పురుగు మందు లేని ఆకుకూరలు కూరగాయలు మనం తినాలి అంటూ దీని ఒక ఉద్యమంలాగా చేయాలి అంటున్నారు. అంటే దీన్ని చేయడం వల్ల ఏంటంటే మనకి వాతావరణ కాలుష్యం తగ్గుతుంది, అలాగే మనం స్వచ్ఛమైన కూరగాయలు, ఫ్రెష్ తాజా కూరగాయలు తింటుంటాం కాబట్టి ఇది అనేక రకాలుగా ప్రయోజనం అవుతుంది. దీని ఒకసారి పూర్తిగా చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. ఖమ్మం టెర్రస్ గార్డెనింగ్ కోసం ప్రభుత్వం మహిళలకు ప్రోత్సాహం అందిస్తుందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు అంటే ఇక్కడ ఒక అంశం ఇస్తున్నారు. City of terrace gardening founder Harkara Srinivas ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో ఖమ్మంలో ఇవాళ సదస్సు జరిగింది అంటూ ఖమ్మంలో జరిగినటువంటి ఒక మీటింగ్లో అన్నటువంటి ఒక అంశాన్ని ఇస్తున్నారు. సదస్సులో మంత్రి తుమ్మల మాట్లాడుతూ పురుగు మందులు లేని కూరగాయల సాగును మిద్దె తోటల్లో చేపట్టాలని సూచించారు. టెర్రస్ గార్డెనింగ్లో కూరగాయల సాగుతో కుటుంబాలు ఆరోగ్యంగా ఉంటాయని తెలిపారు అంటూ ఇక్కడ ఇస్తున్నారు. ప్రస్తుతం పురుగు మందుల అవశేషాలు ఉన్న కూరగాయలతో ప్రజలు అనేక ఆరోగ్య అనారోగ్యాల బారిన పడుతున్నారని చెప్పారు. అందుకే టెర్రస్ గార్డెనింగ్ ఒక ఉద్యమంలా సాగించాలని పిలుపునిచ్చారు అంటే ఇక్కడ ఇస్తున్నారు. గతంలో అంటే జనాభా ఎక్కువ లేని సమయంలో రైతులు పశువుల పేడతోని ఎరువుగా మార్చి అలా కూరగాయలు పండించేవారు, అలా పంటలు పండించేవారు. అప్పుడు చాలా నాణ్యంగా కానీ లేకపోతే చాలా టేస్ట్గా కానీ చాలా మంచిగా కానీ ఆరోగ్య అనారోగ్యం బారిన పడకుండా ఉంటుండే. ఇప్పుడు పెరుగుతున్నటువంటి జనాభా దృష్ట్యా రైతులు కూడా చాలా వరకు అయితే క్రిమి సంహాకారాలు మందులు అయితే కొట్టడం జరుగుతుంది. కాబట్టి ఇది మనంతలో మనం కొన్ని కూరగాయలు పండించుకున్నట్టయితే బాగుంటుంది అంటే ఇక్కడ మంత్రి గారు అన్నటువంటి ఒక అంశాన్ని అయితే ఇస్తున్నారు. అందుకోసం మహిళలకు ప్రభుత్వం అన్ని రకాలుగా ప్రోత్సాహం అందిస్తుందని వెల్లడించారు. అంటే ఎక్కువగా కూరగాయలు అనేది ఇలాంటి కొంచెం ఇంటి దగ్గర ఉన్నటువంటి చెట్లు పెంచుకోవడంలో మహిళలు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి మహిళలు అంటూ ఒక అంశం అయితే ఇక్కడ ఇస్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లలో పండ్లు కూరగాయలు కొనాలన్న భయం, అందుకే ఇంట్లోనే ఎంచక్కగా నచ్చిన వాటిని కొందరు పండిస్తున్నారు. హైదరాబాద్, తెలంగాణలోని పలు జిల్లాలో ఈ ట్రెండ్ ఎక్కువగా కనిపిస్తుంది. ఉద్యోగ ఉద్యాన శాఖ అధికారులు కూడా అర్బన్ ఫార్మింగ్ పై దృష్టి పెట్టారు. మిద్దెల మీద సాగుకు జనం జైకొట్టేలా అధికారులు ప్రోత్సహిస్తున్నారు. ప్రజలకు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ అవగాహన కల్పిస్తుంది. నాంపల్లిలో ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ని కూడా ప్రారంభించింది. గత కొన్నేళ్లుగా టెర్రస్ టెర్రస్ గార్డెనింగ్ పై ఔత్సాహికులకు శిక్షణ ఇస్తుంది. ప్రతి శనివారం అవగాహన కార్యక్రమం నిర్వహిస్తుంది. ఎప్పటికప్పుడు సలహాలు సూచనలు ఇచ్చేందుకు వాట్సాప్ గ్రూప్ను కూడా ఏర్పాటు చేసింది అని మంత్రి తెలిపారు అంటున్నారు. అయితే వాట్సాప్ గ్రూప్ గురించి ఏదైనా డీటెయిల్స్ ఉంటే కూడా నేను మీకు త్వరలోనే ఈ వీడియోలో కానీ వేరే వీడియోలో కానీ తెలియజేస్తాను. అయితే నాంపల్లిలో అక్కడ ఒక ఆఫీస్ కూడా శిక్షణ కోసం ఇచ్చిందంటే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అంటే ఇప్పటికే మనం యూట్యూబ్ ద్వారా అయితే దీని గురించి చాలా మందికి ఒక నాలెడ్జ్ ఉంది కాబట్టి ఇంకా ఎవరైనా ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటే అక్కడికి వెళ్ళొచ్చు. అయితే అదే ఆఫీస్లో కనుక మనం తెలుసుకుంటే దీనికి సంబంధించినటువంటి సబ్సిడీ గురించి కూడా మనకు తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి రోజు రోజుకి కూరగాయ రేట్లు కూడా పెరుగుతున్నాయి కాబట్టి మనం కూరగాయలు ఇలా ఆకుకూరలు పెంచుకున్నట్టయితే, ఎన్నో కొన్ని రకాల పండ్లు కనుక పెంచుకున్నట్టయితే తాజా పురుగు మందు లేని కూరగాయలు తినడమే ఆరోగ్యం పరంగానే కాకుండా మన సంపాదనలో ఎక్కువ శాతం కూరగాయలకు తిండికి ఖర్చు అవుతుంది కాబట్టి ఆ కూరగాయల ఖర్చును కూడా తగ్గించుకునే వాళ్ళం అవుతాము. ఇది ఈరోజు ఒక ముఖ్యాంశం. ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాలు తెలియజేయండి. అలాగే మీరు కనుక ఇప్పటికే టెర్రస్ గార్డెన్, బాల్కనీ గార్డెన్ కనుక ఇలాంటి పెంచుకున్నట్లయితే దయచేసి మీ అమూల్యమైన కామెంట్ కూడా తెలియజేయండి. అలాంటి విషయాలు ఎవరికైనా వేరే వాళ్ళకు కూడా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాలని, ఒక లైక్ కామెంట్తో మరింత సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you. Have a nice day. K Girendrarao, Srigadha, Rajanna Sircilla జిల్లా ఫ్రమ్ అమెరికా. మరొక వీడియోలో కలుస్తున్నాను. అయితే ప్రతిరోజు ఉదయం ఏడు గంటలకు మన ఇండియా, మన భారతదేశం సమయం ప్రకారం ఏడు గంటలకు న్యూస్ పేపర్ రీడింగ్ అయితే చేస్తున్నాను. ఒక ఐదు నాలుగైదు వివిధ దినపత్రికలు తెలుగు అయితే చదివి వినిపిస్తాను. కాబట్టి అది కరెక్ట్గా ఏడు నుంచి దాదాపుగా ఏడున్నర, ఏడు ముప్పై, ఏడున్నర వరకు అయితే అయిపోతుంది. కాబట్టి దయచేసి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడాలని కోరుకుంటున్నాను. Thank you.